Hi, welcome to colorsofraniworld. ఈరోజు సండే అనమాట. సండే ఇంట్లో ఉన్నాము మేము. ధృతి కాల్ చేసి మేము చర్చ్కి వెళ్తున్నాము, నువ్వు చూస్తా అన్నాగా వస్తావా అని అడిగారు. సో అందుకని చెప్పేసి నేను రెడీ అయ్యి చర్చ్కి అయితే వెళ్ళాను. రెడీ అయ్యి చర్చ్కి వెళ్ళడానికి రెడీ అవుతుండగా అక్కడ తన కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. సో తనైతే వచ్చేసింది. సో తనకి హాయ్ చెప్పి మేము ఇద్దరం కలిసి అయితే మాట్లాడుకుంటూ స్టార్ట్ అయ్యామన్నమాట చర్చ్కి. సో ఇక్కడ మీకు హాయ్ చెప్తుంది, say hi to her. And అలాగే ఇక్కడ చర్చ్ ఎలా ఉంటుంది ఏంటో నాకు తెలియదు కదా. సో మన ఇండియాలో తెలుసు, బట్ ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటో నాకు తెలియదు. సో ఎంటర్ అవుతున్నాం అనమాట. చాలా క్రౌడ్ ఉన్నారు, మేము లేట్గా వచ్చాము. యాక్చువల్లీ హేమంత్ ముందే వెళ్ళిపోయారు. సో నేను ధృతి మాత్రం జాయిన్ అవ నెక్స్ట్ జాయిన్ అయ్యామన్నమాట. సో లోపలికి వెళ్తున్నాము. చూడండి ఎంతమంది క్రౌడ్ ఉన్నారు. అండ్ అలాగే అక్కడ మెసేజ్ ఇస్తున్నారు. సో అదంతా కూడా నాకు కొత్తగా అనిపించింది. London లో ఫస్ట్ టైం అన్నమాట నేను చర్చ్కి రావడం ఇదంతా. సో అదంతా చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపించింది? మీరు ఎప్పుడైనా ఇట్లా అబ్రాడ్స్లో అట్లా చర్చ్కి వెళ్ళారా? మీ ఫీలింగ్స్ ఏంటి అనేది కూడా నాకు షేర్ చేయండి. అలాగే ఇక్కడ దానికి మన ఇండియా దానికి ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నాయా అనేది కూడా నాకు కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. నెక్స్ట్ వాళ్ళైతే సంథింగ్ ఇది అంటారు కదా, బ్రెడ్ అండ్ ద్రాక్షరసం వైన్ తీసుకోవడానికి వెళ్తున్నారనమాట. సో నేనైతే వెళ్ళకూడదు కాబట్టి నేను కూర్చొని వెయిట్ చేస్తున్నాను, వాళ్ళు ఏం చేస్తారు ఏంటి అనేది చూద్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను అనమాట. సో అందరూ అలాగా వన్ రో తర్వాత ఇంకో రో వాళ్ళ వాళ్ళు అలాగా రొట్టె ద్రాక్షం తీసుకున్నారు. నెక్స్ట్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత ఇలా వాళ్ళు దేవుడి దగ్గర అట్లా క్యాండిల్స్ వెలిగిస్తారనమాట. అక్కడ ఒక బాక్స్ ఉంటుంది, ఆ బాక్స్లో అమౌంట్ అది వేసి క్యాండిల్ తీసుకోవాలి మనం. సో అలాగా దాంట్లో అమౌంట్ వేసి అయితే అలా క్యాండిల్ తీసుకుని అక్కడ వెలిగించి దేవుడి దగ్గర పెట్టి ప్రేయర్ చేసుకుని వచ్చేస్తున్నారనమాట. సో ఇట్లా ఇక్కడ ఆర్కిటెక్చర్ ఎలా ఉంది, ఇక్కడ చర్చ్ ఎలా ఉన్నది మీరు చూస్తున్నారు కదా, మీకేమనిపించింది? నాకైతే కొత్తగా అనిపించింది. చూడ చూసేవాళ్ళు మీరు కూడా మీకేమనిపించింది నాకు కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. నెక్స్ట్ మేమైతే అలా ఒక రౌండ్ రౌండ్ అప్ తిరిగి ఇంటికి వచ్చి మంచిగా ఒక టీ తాగి ఒక స్నాప్ అయితే దిగేసి వెళ్ళిపోయాం. నా సండే ఇలా గడిచింది.